వాళ్ళు వాళ్ళు 5 రూపాయలు, ఒక 5 రూపాయలు పెట్టి
అవును. ఇప్పుడు ఇటు మన గుడివాడ కానీ తాడిగడప కానీ ఇలా పని రోజువారీ కూలీలు వస్తూ ఉంటారు కదా, బొచ్చెడు మంది
బెంజి సర్కిల్ దగ్గర బొచ్చడి మంది అండి. మొత్తం లేబర్ పనికి వెళ్తారే, టాపీ పనికి వెళ్ళే లేబర్ వాళ్ళంతా రోజు ఎవరు తెస్తారో అన్నం తెచ్చి పెడతారు, పొట్లాలు తెచ్చిస్తారు, ఎదురు చూస్తూ ఉంటారు.
లేబర్ పని. అవును. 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 గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ. అవును. అవునవును. అవును.
ఇవాళ ఆ పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ చక్కని మంచి భోజనం,
భోజనం. అవును.
5 రూపాయలు భోజనం చేసుకుని 800 1000 రూపాయలు పని చేసుకొని వచ్చి 5 రూపాయలకి భోజనం చేసుకొని వెళ్తున్నారు.
అవును. అవును.
సరిపోకపోతే ఇంకొక 5 రూపాయలు టోకెన్.
టోకెన్. అవును.
ఇది ఎంత ఒక మంచి కార్యక్రమం ఇది.
కార్యక్రమం.
దీన్ని అందరూ హర్షించాలి, లేబర్ దగ్గర నుండి అన్ని వర్గాల వాళ్ళు. నేను కూడా ఇవాళ ఇదే టేస్ట్ చూద్దామని వచ్చాను.
నేను చూద్దామని తిందామనే వచ్చి ఇక్కడ స్పందన చూసి వీడియోలు తీస్తున్నాను.
దీన్ని రాజకీయాలకు అతీతంగా దీన్ని అందరూ మెచ్చుకోవాల్సిన కార్యక్రమం ఇది.
కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేయాలి రాజకీయాలు అతీతంగా.
చేస్తారు, చంద్రబాబు గారు చేస్తారు.
తర్వాత వచ్చే ప్రభుత్వాలు కూడా దాన్ని చేయరు.
వాళ్ళు చేయరండి, వాళ్ళు చేయరు. వాళ్ళు చేసే వాళ్ళు వచ్చి ఇదివరకు ఇది అన్న క్యాంటీన్ అండి, ఇది అన్న క్యాంటీన్, దీన్ని సచివాలయం చేశారు.
అన్న క్యాంటీన్. అవును. అవును.
అంటే ఇంతమంది భోజనం చేసేవాళ్ళు భోజనం చేయకుండా చేసినట్టే కదండి.
అవునండి.
సచివాలయం చేశారంటే సచివాలయం పనులంట. ఇప్పుడు ఆ రైతు బజార్ దగ్గర ఎంతో మంది ఉన్నారు, పేదలు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి 5 రూపాయలకి అన్నం తిని వెళ్ళిపోతారు.
అవును.
1000 రూపాయలు పని చేసుకుంటారు టాపీ పనికి వెళ్ళి.
అవును.
5 రూపాయలు 10 రూపాయలు తెలంగాణ జిల్లా నుంచి కూడా వచ్చి ఇక్కడ టాపీ పని చేసుకొని వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి కొంత డబ్బు అమౌంట్ తయారు చేసుకొని ఇంటికాడ ఇచ్చి వచ్చుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఎంత మంచి కార్యక్రమం ఇది.
అవును.